ఇదే నాయకత్వంలో uniform civil code, population control ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయన్న పూర్తి నమ్మకం నాకు ఉంది. నాతో పాటు ప్రతి ఒక్క నూట నలభై కోట్ల భారతీయులకు కూడా ఉంది. కాశీలో ఏ రకంగా గుడిని ధ్వంసం చేసి అక్కడ కూడా మస్జిద్ కట్టినట్టు ఇవాళ కోర్టులలో కూడా రుజువు అవుతా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ ఏ దేశాల నుంచి రాజులు వచ్చి మొఘలులు కానీ ఇతర ఇస్లాంకి సంబంధించిన దండయాత్రలు చేసి మన భారతదేశం మీద మన సంస్కృతి సాంప్రదాయాలు మన గుడులని ధ్వంసం చేసిన ఒక వందల సంవత్సరాల క్రితం సంఘటనలు మనకు అనేకం. ఇవాళ అటువంటి దేశాలలోనే కళ్ళు జిగేలుమనేటట్టు మందిరాలు కడతా ఉన్నారు. ఆ అటువంటి యొక్క మందిర ప్రారంభోత్సవానికి అతి త్వరలో నరేంద్ర మోడీ గారు ఆ దేశానికి కూడా వెళ్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి అబుదాబికి వెళ్తూ ఉన్నారు వచ్చే నెల. కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం యొక్క ఇంపాక్ట్ కేవలం భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచం పైన ఉంది. సంస్కృతి సాంప్రదాయాలు మన గుడులు గోపురాలే కాకుండా భారతదేశము ఒక వెనుకబడిన దేశం నుంచి ఇవాళ ప్రపంచాన్ని తలకిందులు చేసిన కరోనా మహమ్మారి సమయంలో వందకు పైన దేశాలకి మనం టీకాలు అందించి ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలు కాపాడే స్థితికి ఇవాళ రావడం అంటే అది కేవలం modi హేతో ముమ్కిన్ హే. చంద్రమండలం మీద ఇవాళ మనం గణతంత్ర దినోత్సవం నాడు అక్కడ కలెక్టర్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు త్రివర్ణ పతాకం ఎగిరేస్తూ ఉంటే చంద్రమండలం మీద కూడా మనకు మన ట్రైకలర్ ఫ్లాగు ఉన్నదన్న ఒక గర్వం, భారత భారతీయుడిగా ఒక గర్వం ఫీలింగ్ మనకు రావడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కారణం.